హాయ్, హలో, నమస్తే. ఒక మంచి విషయం, మన సోదరీమణులకు ఒక విన్నపం ఏమిటంటే, మన ఇళ్లల్లో ఎవరికైనా ప్రెగ్నెన్సీ కన్ఫామ్ అయిన వెంటనే దయచేసి ఎవరికీ చెప్పకండి. తల్లి గర్భం అనేది ఒక పవిత్రమైన ప్రదేశం. దానికి చెడు మరియు అసూయ దృష్టి చాలా తొందరగా ఆకర్షిస్తుంది. ఆ లేత నెలల్లో బేబీ ఎనర్జీ చాలా అన్స్టేబుల్గా ఉంటుంది. నెగటివ్ ఎనర్జీ, దృష్టి దోషం ఇలాంటి వాటి వల్ల కూడా బేబీ గ్రోత్ మీద ఎఫెక్ట్ చూపిస్తుంది. అందుకే మన పూర్వీకులు లేత నెలల్లో తల్లిని అటూ ఇటూ తిప్పకూడదని, ఇంటి దగ్గరే ఉండమని చెబుతూ ఉండేవారు. అంతేకాదు, 3 నెలలు వచ్చేంత వరకు ఎవరికీ చెప్పేవారు కూడా కాదు. డాక్టర్లు కూడా 3 నెలలు వచ్చేంత వరకు ప్రెగ్నెన్సీని రివీల్ చేయొద్దని చెబుతున్నారు. ఇది మంచి నిర్ణయమే, కానీ ఇప్పటి టెక్నాలజీతో డాక్టర్ల కంటే ముందుగా సినిమా రిలీజ్ కాకముందే ఇంటర్నెట్లో వస్తున్నట్లు డాక్టర్లు చెప్పకముందే మనవారు మా అమ్మాయికి 1 నెల దాటి 2 రోజులయ్యింది దినా అని దీర్ఘాలు తీసి ప్రచారం చేసేస్తున్నారు. కూతుర్ల కంటే వాళ్ళ అమ్మలే తొందరగా దండోరా వేసేస్తున్నారు. ఇది ఎంత మాత్రం మంచిది కాదు సోదరీమణులారా. ఎవరి నోళ్లల్లో ఏ శని దాగుందో మనకి తెలియదు కదా. అది తెలిసిన మరొక అత్త, నిన్నగాక మొన్న పెళ్ళైన పలాని అమ్మాయికి కడుపు వచ్చిందంట, మన ఇంట్లో ఉంది చూడు మూదేవి, 7 ఏళ్ళయ్యింది, ఇంతవరకు దాని కడుపులో ఒక రాయి లేదు, ఒక రప్ప లేదు. ఆ కోడలి మీద అదే ఆవేశ బాణాలు గురిపెట్టడాలు ఇలా ఉంటాయి మన కొంపల్లో. ఎప్పుడు మారుతారో ఈ అత్తలు, ఈ జన్మకి మారరు సోదరా. ఎవరి కోడలుకో కడుపు వచ్చిందని ఈవిడ కోడలికి రాలేదని ఈవిడ కడుపు కొట్టుకుంటే ఆమె కోడలికి ఎలా కడుపు వస్తుంది సోదరి? ఇకనైనా తెలుసుకోండి. ధన్యవాదాలు. మరొక మంచి వీడియో రేపు కలుసుకుందాం.